కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ కాశీ విశ్వనాథాచారి.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం శ్రీ కాళ్ళకూరి నారాయణరావు గారు రచించినటువంటి చింతామణి నాటకం నుండి చదివితి సమస్త శాస్త్రములు. ఈ పద్యం యొక్క సందర్భం ఏమిటంటే, బిల్వమంగళుడు వేశ్య వ్యామోహంలో పడి తను చదివిన చదువులను వ్యర్థం చేసుకొని, తండ్రి చనిపోయినా పట్టించుకోక, భార్య చనిపోయినా పట్టించుకోక, ఆమె దాసోహంలోనే పడి చివరికి అదంతా మాయ అని తెలుసుకొని తనంతకు తాను పశ్చాత్తాపం చెందే సందర్భంలో ఈ పద్యం. చదివితి సమస్త శాస్త్రముల్, చదివితి సమస్త శాస్త్రముల్, చదివి ఏమి ఫలము, తుదకిట్లు చెడుదారిబడి చరించి, తుదకిట్లు చెడుదారిబడి చరించి, జనకుని ఇల్లాలిని కూడా చంపుకొంటి, తరుగపోనట్టి ఘోర పాతకము గంటి. ఆ ఇక ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, చదివితే సమస్త శాస్త్రములు అంటే అన్ని శాస్త్రాలను చదివినాను, చదివి ఏమి ఫలము, అన్ని చదివినా ఏం ఫలము అంటే ఏం ప్రయోజనము. తుదకిట్లు అంటే చివరికి చెడుదారిబడి చెరించి అంటే చెడ్డదారులలో తిరిగి బ్రతుకుతూ, చెరించి అంటే చెడ్డదారులు పట్టి పోవడం. జనకుని ఇల్లాలిని కూడా చంపుకుంటి, తండ్రిని భార్యని కూడా చంపుకుంటే అంటే నా చేతులారా నేనే విస్మరించి వాళ్ళు చచ్చిపోవడానికి నేనే కారణము అని. తరుగపోనట్టి ఘోర పాతకమును గంటి అంటే ఇక ఈ పాపానికి నేను ఏం చేసినా అది తరగదు, ఇది సమిసిపోయేది నశించేది కాదు, ఈ పాపం నుంచి నేను తప్పించుకోలేనటువంటి పాపం చేసుకున్నాను నేను చేతులారా అని బిల్వమంగళుడు బాధపడే యొక్క పద్యం యొక్క భావం ఇది.
ఇప్పుడు నేను వివరించిన పద్యంలో ఎక్కడైనా భావం తప్పుగా వివరించింటే పెద్దలు తెలిసిన వారు క్షమించవలసిందిగా, క్షమించి తెలియజేయవలసిందిగా ప్రార్థన.